Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan గారు అయితే దీక్ష, అదే ప్రాయశ్చిత్త దీక్ష ఏదైతే ఉందో అది పూర్తి చేసుకొని తిరుమలకి దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఆ దర్శన మార్గం కూడా మెట్ల మార్గం ద్వారా వెళ్ళడం అయితే జరిగింది. ఆయన ఉండే ఇబ్బందులు ఫేస్ చేసుకుని జాగ్రత్తగా 2.5 కిలోమీటర్లు కొండపైకి జాయిగా నడుచుకుంటూ 3556 మెట్లు అనేవి ఆయన నడిచి తిరుమలకి దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ వరకు ఒక ఎత్తు అయితే ఈరోజు సోషల్ మీడియా కానీ మీడియా మొత్తం కానీ pawan kalyan కింద ట్రెండ్ అయితే మారుతుంది. అయితే అంతకు మించిన ట్విస్ట్ ఏంటంటే, pawan kalyan గారు అప్పటి వరకు నడిచి వెళ్ళారు, కానీ సడన్ గా తన ఇద్దరు కూతుర్లు కూడా తిరుమలలో ప్రత్యక్షమయ్యారు. అయితే ఈ ఇద్దరు కూతుర్లు కూడా సడన్ గా అక్కడ ప్రత్యక్షమయ్యారు. pawan kalyan గారి మీద గతంలో వైఎస్ఆర్సీపీ నాయకులు అంటే మొన్న రీసెంట్ గా ఒక వారం రోజుల కిందట కానీ వారం రోజుల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డిని డిక్లరేషన్ అడుగుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇవ్వాలి, ఏ pawan kalyan declaration ఇవ్వకూడదా అని చెప్పి మీరు వార్తలు చేశారు కదా. ఇప్పుడు ఎవరైతే మొన్న 3-4 రోజుల నుంచి కూడా pawan kalyan మీద pawan kalyan అన్ని మతస్థుడు, pawan Kalyan Christianity, Pawan Kalyan Orthodox, Pawan Kalyan communist, ఇలా ఎన్నైతే కారణాలు చెప్పారో అవన్నిటికి కూడా pawan kalyan declaration ఇవ్వడా, ఏ జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలా, pawan kalyan ఇవ్వడా అని చెప్పి మీరు ఏదైతే ట్రోల్ చేసి pawan kalyan టార్గెట్ చేస్తూ కొన్ని ట్రోల్స్ అయితే చేశారో, ఇవాళ ఆ టార్గెటెడ్కి ఆ ట్రోల్స్ అన్నిటికి కూడా ఒక ఫుల్ స్టాప్ పడ్డది. ఎందుకంటే అక్కడ మెయిన్గా చూసుకుంటే pawan kalyan గారు అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుపతికి వెళ్ళడం ఒక లెక్క, ఒక వంతు అయితే, రెండోది pawan kalyan గారు ఇద్దరు కూతుర్లు ఎవరైతే ఉన్నారో, రెండో భార్యకు పుట్టిన కూతురు, మూడో భార్యకు పుట్టిన కూతురు, ఇద్దరు కూతుర్లు కూడా తిరుమల దర్శనానికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిందే కాక మూడో భార్య ఎవరైతే అన్నాలేజినో గారు ఉన్నారో ఆవిడ ఫారిన్ ఆవిడ క్రిస్టియానిటీ మతం, ఆవిడ వారసత్వాన్ని బట్టి ఆవిడ బిడ్డలు కూడా క్రిస్టియానిటీ అనేది ఫాలో అవుతున్నారు అని ఆయనే చెప్పాడు. మా బిడ్డలు కూడా క్రిస్టియానిటీ ఫాలో అవుతారని ఆయనే చెప్పాడు. ఇప్పుడు అదే బిడ్డ తిరుమల తిరుపతి దేవస్థానంలో లోనకి దర్శనం కోసం వెళ్ళడానికైతే ఆ మూడో భార్య కూతురు ఎవరైతే ఉన్నారో ఆ పాప చేత అయితే డిక్లరేషన్ ఇవ్వడం అయితే జరిగింది. తను మైనర్ కాబట్టి తనతో పాటు తనకి గార్డియన్ గా pawan kalyan కూడా డిక్లరేషన్ మీద సంతకం అయితే చేశారు. మరి మొన్న 4-5 రోజుల నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్ కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా pawan kalyan declaration ఇవ్వడా, తిరుమలకి వెళ్తాడని చెప్పి ఇన్ని వాగారు కదా. మరి ఈ రోజు pawan kalyan declaration ఇచ్చాడు, తన చిన్న కూతురైన ఆవిడ చేత డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టించాడు. అసలు డిక్లరేషన్ అంటే ముందు మీ పేటీఎం కార్యకర్తలకు కానీ మీ వైఎస్ఆర్సీపీ నాయకులకి క్లారిటీ లేదు. ఎందుకంటే డిక్లరేషన్ అని అంటే నేను ఏ మతస్థుడైనా కానీ నాకు ఈ సనాతన ధర్మం మీద, మెయిన్గా హిందూ దేవాలయాల మీద, ఈ వెంకటేశ్వర స్వామి మీద నాకు నమ్మకం ఉంది, నేను కూడా ఆ దేవుణ్ణి దర్శించుకుంటాను, నేను కూడా చూడాలనుకుంటున్నాను అనేటట్టు ఒక అనుమతి కోరుకోవడం అంతే తప్పితే అందులో ఏ తప్పు లేదు. కానీ మీ జగన్మోహన్ రెడ్డి తిరుమలకి వెళ్తాను నా మెట్ల మార్గం ద్వారా అని చెప్పి అక్కడ వరకు చివరి నిమిషంలోకి వెళ్ళి ప్లేట్ తిప్పేసి ఒక మీడియా సమావేశం పెట్టి నా మతం ఏదైనా అడుగుతున్నారు కదా, నా మతం మానవత్వం అని చెప్పి పెద్ద పెద్ద కమర్షియల్ డైలాగులు చెప్పాడు, పెద్ద పెద్ద సినిమా రేంజ్లో డైలాగులు చెప్పాడు. మరి మీ జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పుడు pawan kalyan declaration ఇచ్చాడు కదా, మరి మీ జగన్మోహన్ రెడ్డి ఇదే పని మొన్న మీరు తిరుమలకు వెళ్ళి తిరుమల అట్ల మెట్ల మార్గం ద్వారా నడిచి ఒక చిన్న సంతకమే కదా డిక్లరేషన్ అంటే, ఆ సంతకం పెట్టేసి దర్శనం చేసుకొని వస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గౌరవం ఎలా ఉందను? ఈరోజు పవన్ కళ్యాణ్ని ఎంతలా పొగుడుతున్నారో తెలుసా? pawan kalyan declaration మీద సంతకం పెట్టినందుకు. అది దానికి కుళ్ళిపోతూ వైఎస్ఆర్సీపీ నాయకులు పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ మీద ఇంకా తప్పుడు ప్రచారాలు, ప్రీవియస్ గా జరిగినవి ఆయన ఏదైనా కొన్ని కొన్ని చోట్ల ఏదైనా పొరపాటున మాట్లాడడం ఏమైనా ఉంటే అవన్నీ కూడా తీసి వాటిని ఇంకా వక్రీకరిస్తూ రీఎడిటింగ్లు చేసి సోషల్ మీడియాలో ట్రోల్ చేద్దామని చూస్తున్నారు. ఎందుకంటే ఈరోజు pawan kalyan declaration ఇచ్చాడు అనగానే ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్య గురిపోతున్నారు. తన మూడో కూతురు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వరకు కూడా మూడో కూతురు ఉన్నారు అని తెలిసి తప్పితే ఆవిడ ఎలా ఉంటారో తెలియదు, ఆవిడ పేరేంటో తెలియదు. ఇప్పుడు వరకు కూడా ఆవిడ ఎక్కడా కూడా కనీసం ఒక ఫోటో కానీ ఒక ఫ్యామిలీ ఈవెంట్లో కూడా కనిపించినట్టు ఎక్కడా లేదు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ నేరుగా తన యొక్క దర్శనానికి ఏదైతే ఉందో, తిరుమల తిరుపతి దర్శనం ఏదైతే ఉందో ఆ దర్శనానికి ఇద్దరు కూతుర్లు తీసుకొచ్చి మూడో కూతురు చేత మెయిన్ గా డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టించి తిరుమల తిరుపతి దర్శనం చేసుకున్నారు. అంతేకాకుండా దర్శనం అయిపోయిన తర్వాత నిత్యాన్నదాన కార్యక్రమం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి భోజనం చేయడం అయితే జరిగింది. అంటే ముగ్గురు కూడా భోజనం చేయడం అయితే జరిగింది. అంటే ఇంతకన్నా నువ్వు ఏం నిరూపించాలి చెప్పు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎంతో మంది ఎన్నో మాట్లాడారు కదా, pawan kalyan Christian, pawan kalyan communist భావజాలం అన్నాడు, ఆర్థోడాక్స్ అన్నాడు, ఏదేదో అన్నాడు. మరి ఈరోజు అది అన్నారు కదా, మరి ఈరోజు ఆయన ఈ రోజు అన్ని కూడా ప్రూవ్ చేశాడు కదా. మరి మీ జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడు? అంటే మీ జగన్మోహన్ రెడ్డి చేతి ఒక రకంగా దేవుణ్ణే మీ కాళ్ళ దగ్గర తెప్పించుకున్న నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి, దేవుడి దగ్గరికి వెళ్ళినోడు పవన్ కళ్యాణ్. అది డిఫరెన్స్, నాయకుడికి ఉండే లక్షణం అది. ఈరోజు పవన్ కళ్యాణ్ ఒక గొప్ప నాయకుడిలాగా ఒక గొప్ప విలువలతో కూడిన రాజకీయాలు చేస్తున్నాడంటే ఆయనకున్న నిబద్ధత, ఆయనకున్న నిజాయితీ అలాంటిది. కానీ మీ నాయకుడి గురించి మీరు అలా చెప్పగలరా? మీ నాయకుడి గురించి చెప్తే మహా అయితే ఏం చెప్తారు? 16 నెలలు జైల్లో ఉన్నాడు, 1,00,000 కోట్లు అవినీతి చేశాడు, ఇది కాకుండా బాబాయ్ హత్య కేసులో ఆయనదే మెయిన్ పాత్ర ఉంది, ఇది కాక తల్లిని చెల్లిని తరివేశాడు, ఎలక్షన్లో ఎటువంటి సింపతి రాజకీయాలని ఎటువంటి సేవ రాజకీయాలకైనా మా నాయకుడు పెట్టిందే పేరు పుట్టిందే పునాది ఇల్లట అన్నట్టు చెప్పుకోవాలి, అంతకుమించి ఏమి ఉండదు. అదే పవన్ కళ్యాణ్ గారికి అయితే ఏం చెప్తారండి? ఎంతమందికి ఎన్నెన్ని దానాలు చేశాడు, ఎక్కడ వరదలు వస్తే ఎంత ఎంత ఇచ్చాడు, మొన్న వరదలు వచ్చినాడు 6 కోట్లు ఇచ్చాడు, అంతకుముందు ఉదు తుఫాన్ వచ్చినాడు 50 లక్షలు ఇచ్చాడు, కేరళ వరదలు వచ్చినాడు 2 కోట్లు ఇచ్చాడు, తెలంగాణ వరదలు వచ్చినాడు కోటి రూపాయలు ఇచ్చాడు, ఇంకా ఇవి కాకుండా అనాథాశ్రమాలకు ఇచ్చాడు, క్రిస్టియన్స్ మతస్థులైనా వాళ్ళైనా సరే పేదవారు ఎవరైనా సరే తనకు సహాయం అంటే వచ్చి అడిగారంటే వాళ్ళకి సహాయం చేశాడు, ఎంతో మందికి ఎన్నో దానాలు చేశాడు, ఇంక సరిపోలేదన్నట్టు చర్చిలకి మసీదులకి దానాలు చేశాడు, అనాథాశ్రమాలకి ఇచ్చాడు, నీళ్లు లేని చోట వాళ్ళకి నీళ్లు ఇచ్చాడు, ఆ అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టేటట్టు వాళ్ళకి ఫెసిలిటీస్ కల్పించాడు, కొంతమంది పిల్లలకి చదువు చెప్పించడం పూర్తి బాధ్యత ఆయనే తీసుకున్నాడు, ఆపరేషన్ డబ్బులు ఖర్చు అయితే ఆపరేషన్లకు ఇచ్చాడు, ఇంకా సరిపోలేదు అన్నట్టు కొన్ని గ్రామాలకి ఆయన దత్త తీసుకునేటట్టయితే డెవలప్ చేయడం కింద ఫోకస్ చేస్తున్నాడు. ఇంతకన్నా ఏ గొప్ప నాయకుడు చేస్తాడు? రాజకీయాల్లో ఉన్న ఏ నాయకుడైనా సరే పవన్ కళ్యాణ్ గారికి సూట్ అవుతాడా? ఏ నాయకుడైనా దమ్ముంటే ఛాలెంజ్ చేస్తున్నాను, మీ పార్టీలో కానీ దేశవ్యాప్తంగా కానీ పవన్ కళ్యాణ్ గారితో రాజకీయంగా ఉండి రాజకీయాల్లో ఉండి ఏ నాయకుడైనా సరే సొంత డబ్బులు తన కష్టార్జిత డబ్బులు ఎంత దారుణంగా ప్రజలకి ప్రజాసేవ చేయడానికి ఖర్చు పెట్టిన నాయకుడిని ఒక్కడిని తీసి చూపించండి మాకు.
ఈ స్టేట్లో కానీ ఈ దేశంలో కానీ? ఆ దమ్ము, ఆ క్రెడిబిలిటీ మీకుందా? మీ నాయకుడికి ఉందా? మీ నాయకుడికి దాదాపుగా 1,00,000 కోట్ల ఆస్తి ఉంది కదా. దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రి అని అంటే మీ నాయకుడే కదా. ఏ రోజైనా జోబులో 10 రూపాయలు ఇచ్చాడా? మొన్న కూడా కోటి రూపాయలు ప్రకటించి అది సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వలేదు. అది మీ నాయకుల లక్షణం. మీరు వచ్చి ఈ రోజు నీతులు చెప్తున్నారు, అర్థమైందా? ఈ రోజు pawan kalyan declaration ఫామ్ మీద సంతకం పెట్టేటప్పటికి రాజకీయం అంతా కూడా, తిరుమల అంతా కూడా ఒక మరో చరిత్ర కింద కొత్త రికార్డు సృష్టిస్తుంది. ఆయన అక్కడ డిక్లరేషన్ ఇచ్చిందే కాక, మెట్ల మార్గం ద్వారా నడిచిందే కాక, అక్కడ ఏకంగా నిత్యాన్నదాన కార్యక్రమంలో ఆయన అయితే భోజనం కూడా చేయడం అయితే జరిగింది, ఇవి నా పిల్లలతో సహా. అది ఆయనకున్న హిందూ దేవాలయాల మీద కానీ, హిందూ దేవుళ్ళ మీద ఉన్న కానీ, లేకపోతే సనాతన ధర్మం మీద ఉన్న ఆయన నమ్మకం, ఆయన యొక్క ప్రతిష్ట అలాంటిది. అదే మీ జగన్మోహన్ రెడ్డి అలా చేయగలడా? భార్య గుడికి రావట్లేదని అని చెప్పి తన యొక్క ప్యాలెస్లో 1.5 కోటి ఖర్చు పెట్టి వెంకటేశ్వర స్వామి సెట్టు, గుడి సెట్టు వేయించి అక్కడ డమ్మీ పూజ ప్రదక్షిణాలు చేశాడు. అది మీ నాయకుల లక్షణం. మీరు వచ్చి ఈ రోజు నీతులు చెప్తున్నారు చూడండి, మీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ, మెయిన్గా పేటీఎం కుక్కలు ఎవరైతే ఉన్నారో, 5 రూపాయలు పేటీఎం బ్యాచ్ ఉంటారు కదా, సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి జగనన్న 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 అని చెప్పి ఓ ట్రెండ్ అవుతూ ఉంటారు. వీళ్ళకి నేను చెప్పే సమాధానం ఇది. ఇది pawan kalyan అంటే, pawan kalyan రాజకీయం అంటే ఇలా ఉంటది.